ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని సిరి జ్యువెలరీ వారి మెగా కారు డ్రాకు ముఖ్య అతిథిగా విచ్చేసి కారు డ్రా తీసిన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఈ సందర్భంగా ఆమె ఏమి మాట్లాడారో ఇప్పుడు వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
Thank you. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నూతనంగా ఎన్నికైన నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచి నాతోటి డ్రా తీయించడం అనేది ఆ, నాకు నాకు ఇచ్చిన ఇది గౌరవంగా భావిస్తున్నాను. ఈ అవకాశం ఈ అవకాశం అనేది కల్పించింది మీరందరూ. అందుకని మీ అందరికీ ఎన్నిసార్లు నేను పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకున్నా కూడా ఆ రుణం తీరదు. కనుక మీరు ఏదైతే నన్ను ఆశీర్వదించి నా నుంచి ఏదైతే మీరు మార్పు కొని కోరుకొని ఏదైతే మీకు అభివృద్ధి జరుగుతుందని ఆశించి నన్ను గెలిపించారో, మహిళనైనా సరే పోటీ దీటుగా అనుకున్నారు, పాత ఎమ్మెల్యేకి దీటుగా అనుకొని నన్ను గెలిపించడం జరిగింది. కనుక మీ ఆశలు నేను ఎప్పుడూ వమ్ము చేయను. ఖచ్చితంగా మీ అంచనాలకు ఇంకా మించి నేను పనిచేస్తాను. శాయశక్తులా కృషి చేసి మన సత్తుపల్లి నియోజకవర్గం అభివృద్ధి సాధిస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సిరి జ్యువెలరీస్ వాళ్ళకి కూడా హృదయపూర్వకంగా అభినందనలు. ఎన్ని ఆటుపోట్లకు గురైనా కూడా మళ్ళీ వారు నిలదొక్కుకొని మళ్ళీ ఇలా ఇంత మరి ఈ ప్రోగ్రాం చేయగలుగుతున్నారు అంటే కూడా వారి కృషి, పట్టుదల, అలాగే వారి చిత్తశుద్ధి కూడా తెలుస్తుంది. వేరే వాళ్ళైతే ఐపీ పెట్టేసేవాళ్ళు, అవును, కానీ ఆయన అన్ని అమ్మేసి తీర్చుకుని మళ్ళీ ఇంతమంది కస్టమర్స్ని సంపాదించుకున్నారు అంటే అది ఆయన గొప్పతనం. అలాగే వీరు మన మా అత్తయ్య గారికి ఫ్రెండ్, నేను చాలాసార్లు అప్పుడు కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ ఆ కాలంలో ఎవరు ఉండేవాళ్ళు కాదు, అత్తయ్య గారు కొద్ది మంది టీమే. ఏ ప్రోగ్రామ్ అయినా అత్తయ్య గారు, మన మాధవరావు గారు, అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళు మాత్రం మన మురళి గారు, ఇట్లా నాకు అన్ని పేర్లు గుర్తు రావట్లేదు కానీ కొద్ది మంది, అతి కొద్ది మంది, ఒక పది మంది టీమే పనిచేసి కాంగ్రెస్ని ఆ, అప్పుడు బతికించుకోవడం జరిగింది. అదే వారసత్వం ఇప్పుడు మేము కాంగ్రెస్లోనే మళ్ళీ గెలవడం, అలాగే కాంగ్రెస్ కూడా చాలా సంవత్సరాల తర్వాత ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఆ- మీ ఆకాంక్షలకు అనుగుణంగానే నేను కానీ, మన మంత్రి ము- ముగ్గురు మంత్రివర్యులు కానీ, మన రేవంత్ రెడ్డి గారు కానీ అందరం నడుచుకుంటాము. మీ ఆకాంక్షలన్నీ తీరుస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.